రేపటి సభతోని దడ పుట్టిస్తారట.
అసలు రేపు సభ పెడుతున్నారు, ఏంది ఏమి ఉత్సవము? అంటే 25 ఏళ్ళు అయిందన్న.
టీఆర్ఎస్ 2 ఏళ్ళు.
ఇప్పుడు బీఆర్ఎస్ పెట్టి 2 ఏళ్ళు అయిందని నువ్వు అంటున్నావు. ఆయన కొడుకు ఆ కేసీఆర్ గదముక్కొని బిడ్డ కంటే ఎక్కువ తెలుసు నాకు అలా పార్టీ పెట్టినప్పటి నుంచి. 2000 ఎప్పుడో ఒకటే పెట్టినా, పెట్టినప్పుడు ఉద్యమ party. Everybody believes it was an ఉద్యమ పార్టీ. నేను కూడా I also believe it ఉద్యమ పార్టీ. 2004లో మొట్టమొదటిగా వాళ్ళు ఎలక్షన్లు కొట్లాడింది, జనరల్ ఎలక్షన్. అప్పుడు కూడా నేను చెప్తున్నా ఉద్యమ పార్టీ. 2009కి వచ్చేసరికి సీమాంధ్ర పార్టీలతోటి కుమ్ముక్కైనరు, అలయన్స్లకు పోయినారు, ఉద్యమం పక్కకు పడేసి అది పొలిటికల్ పార్టీగా రూపుదిద్దుకుందాం. 2009లో పొలిటికల్ పార్టీగా రూపుదిద్దు. 2014లో పవర్లోకి వచ్చింది. అప్పుడు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా రూపుదిద్దుకుంది. ఫ్యామిలీ దగ్గర మంత్రులు కొందరు, ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వేసుకొని మింగుడు మొదలుపెట్టిండ్రు. అందులో ఆఫీసర్లు వీళ్ళందరూ కలిసి అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా 2014గా మారింది. 2019లో మళ్ళీ 18లో మళ్ళీ గెలవాలని అది ప్యూర్లీ ప్రొపరేటరీ ఫామ్ అయింది. Purely proprietary firm, only family members, father and daughter. Board of directors కూడా వీకెండ్ దూరం. సో ఉద్యమ party, political party, private limited firm, then proprietary firm. 2023కి వచ్చేసరికి అసలు ఈ పార్టీ ఉద్యమం కోసం అయితే పెట్టిండ్రో ఆ తెలంగాణ పదవి తీసేసి అసలు దీనికి బేసిక్ ఫౌండేషన్ లేకుండా చేసేసారు. తెలంగాణకి వీళ్ళకి సంబంధమే లేదు. This is the journey of TRS or BRS whatever. పుట్టినప్పుడు ఏదైతే పార్టీ ఉందనో ఇవాళ ఉన్నదానికి అసలు ఏమీ లింకు లేదు. బేసిక్ స్ట్రక్చర్ ని మార్చేసారు వీళ్ళు. ఎట్లయితే బ్రదర్ రజతోత్సవ సభ మళ్ళీ నేను ఆల్టర్నేటివ్, నీ ఆల్టర్నేటివ్ వీడు కేసీఆర్ ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ వాడు, మళ్ళీ కాంగ్రెస్ వాడు నువ్వెట్లయితే ఆల్టర్నేట్ ఆల్టర్నేటివ్ దేనికి ఆల్టర్నేటివ్? ఒక దొంగతనం ఇంకోటి కాపాడుతున్నాం.
నువ్వు నీ ఉద్యమ పార్టీకి రజతోత్సవ సభనా, నీ పొలిటికల్ పార్టీకా, నీ ప్రైవేట్ లిమిటెడ్ ఫర్మ్కా, నీ ప్రొప్రైటరీ ఫర్మ్కా, అసలు తెలంగాణతో సంబంధం లేని బీఆర్ఎస్ దేనికి రజతోత్సవ సభ?
కక్ష చేంజ్ అయినా మీరు అంటున్నారు. ఆ పార్టీలో కూడా కుమ్ములాటలు అంతర్గతంగా చాలా విభేదాలు ఉన్నాయి. వైపు కవిత, కేటీఆర్, హరీష్ రావు వరకు. కాబట్టి కేసీఆర్ అందరి వల్ల మనోవేదన గురవుతుంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
మనోవేదన ఎప్పటి నుంచో గురవుతాడు పాపం. అందుకే ఫామ్ హౌస్ ఉంటాడు. నేను మతాలు చెప్తుంది కదా, ఇల్లు పెట్టి ఫామ్ హౌస్లు ఎందుకున్నాడు? పాతకాలంలో వనవాసం పోతురు, ఈయన ఇప్పుడు వ్యవసాయం. ఈ వేదనకి
అంటే ఎక్కువ ఎవరు వేధిస్తారు ఇంకా?
అని ఆయన భయం, వేదన ఒకటి, భయం కూడా ఒకటి. ఇంట్లో ఉంటే మెత్తబెట్టి కూడా చంపేస్తాడు రాత్రి. ఆ ఫామ్ హౌస్లకు పోయి ఆయన కొడుకు బిడ్డ కూడా రావాలంటే ముందే అపాయింట్మెంట్ ఇవ్వాలంటారు, క్లియరెన్స్ ఇస్తేనే లోపలికి వస్తారట. ఈడ ఉంటే మెత్తబెట్టి చంపేస్తారని భయం కూడా ఉన్నది. ఆయన జాతిపిత అని నువ్వు తెలంగాణ అవమానిస్తున్నావు కదా.
ఇద్దరిట్లో ఎవరితో ఎక్కువ ప్రమాదం సార్ కేసీఆర్? బిడ్డతోనా కొడుకుతోనా?
ఎవరితో ఎక్కువ దూరం ఉంటాడు? అడుగుతున్నా, నా కాళ్ళని నేను ఫాలో చేయాలి, ఇంటర్వ్యూలు చూడాలి, మొఖాలు చూడాలి. ఎవరితో ఎక్కువ దూరం ఉంటాడు? ఇప్పుడు రేపు సభకు పోలేరు, పోతారా పోతలేరు? పోతలేరా? ఒకళ్ళిద్దరు పోతలేరు అని విన్నా. దాన్ని బట్టి అర్థమైంది ఎవరితో ఎక్కువ ప్రమాదం ఉందని కేసీఆర్ అని.